నాకన్నా పిల్లల కన్నా లేవా నా కొడకా? నాకన్నా పిల్లల కన్నా లేవా నా కొడకా? లేచినా అనుకో చంపేస్తా.
ఏ లత,
అంత ఇష్టపడి నువ్వు చేసుకున్నాక ఇప్పుడు పిల్లలు వద్దంటావా? నా పిల్లలు నా పిల్లలు అని నువ్వు చెప్పావా? అంత ఇష్టపడి నువ్వు చేసుకున్నాక ఇప్పుడు పిల్లలు వద్దంటావా? నా పిల్లలు నా పిల్లలు అని నువ్వు చెప్పావా? నాకు ఎంత కోపం వస్తుంది అంటే అంత కోపం వస్తుంది.
అమ్మ నువ్వు పుట్టిదివో
యాటికో పుట్టింటికి పోతానా చెప్పు. అదే అదే చెప్తా చెప్పవా నువ్వు?
లత,
నువ్వు చెయ్యి ఇటు చెప్తానా? చెయ్యి ఇటు యాటికోవాలా చెప్పు, విడిచిపెట్టవా నన్ను?
చొక్కా ఇటు లత.
యాటికోవాలా చెప్పు, విడిచిపెట్టవా నన్ను?
లత, ఆ నేను చేస్తా అని చెప్పినా కదా, నువ్వెందుకు చేస్తున్నావు? ఆ నేను చేస్తాలే, నేను చేస్తా అని చెప్పినా కదబ్బా.
ఓహో, ఈడ కూడా ఫోనేనా?
ఇంట్లో కొంచెం మళ్ళీ చేస్తాలే బా.
దా దా
నువ్వు నువ్వు ఫోన్ ఇయ్యి లత.
ఇది మా హార్ట్ వనజ, ఇది మా హార్ట్ వనజ.
ఎవరో నీ
చెల్లి ఇది పనికి రాకుండా చేస్తాయి. దాన్ని పగలు కొట్టినా కూడా నువ్వు ఎటు తయారు చేసుకున్నావు?
నీకు అవసరం నీకు అవసరం లేదు లత.
ఇదో ఉండు,
నువ్వు మర్యాదగా ఫోన్ ఇవ్వమన్నప్పుడు నాకు ఫోన్ ఇయ్యి నువ్వు,
నాకన్నా పిల్లల కన్నా ఇదే ఎక్కువ,
నాకు అదే ఎక్కువ.
అదే ఎక్కువ. ఆట పుట్టి మేమందరం చచ్చిపోయినాక నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో.
ఆ నువ్వు ఫోన్ ఇమ్మన్నప్పుడు ఇయ్యి నాకు,
వృత్తి నేను ఇయ్యను. ఆడ పిల్లలు కింద ఏడుతుంటే మామ బయటికి పోయినా నేను వంట చేస్తానా, టయానికి తిండి అన్ని కావాలి. కానీ ఈ పిల్లలు ఏడుతున్నారు కింద, నేను వంట చేయాలి, మామ లేడు బయటికి పోయినాడు.
నేను కిందికి వస్తా లత. నువ్వు ఏంది బా రోజు నా ఎంబడి ఇట్లా ఇట్లా పడుతున్నావు, మరి జనిగే పడ్డట్టు.
నువ్వు దాని ఎంబడి వన్నావని నేను నీ ఎంబడే పడతా.
ఫోన్ ఇయ్యి లత.
నేను ఇస్తా అన్నాక ఇస్తా. నేను కింద కింద వంట చేస్తా అంటే పిల్లలను చూసుకోమని చెప్తే ఫోన్ వచ్చిందని పైకి వస్తావా?
నువ్వేంది అవు ఫోన్లు మాట్లాడుకోద్దా నేనుగా?
దీంతోనా మాట్లాడేది?
ఎవరితోడైతే నీకేది?
నువ్వు
చొక్కా చినుగుతాంది,
నువ్వు చినిగితే చినగా నీదే, నాకన్నా పిల్లల కన్నా ఇదే ఎక్కువైందా నీకు?
చొక్కా చినుగుతాంది. మర్యాద అమ్మ ఫోన్ చొక్కా చినుగుతుంది. అమ్మ
అబ్బా నువ్వెందుకు అంత తప్పులన్నీ నువ్వు చేసేది?
అమ్మ
అబ్బా నువ్వెందుకు అంత తప్పులన్నీ నువ్వు చేసేది? నాకన్నా పిల్లల కన్నా లేవా నా కొడకా? నాకన్నా పిల్లల కన్నా లేవా నా కొడకా? లేచినా అనుకో చంపేస్తా.
ఏ లత, నువ్వు రోజు రోజుకి ఎక్కువ చెప్తున్నావు బా.
మూడు రోజుల నుంచి నేను ఇబ్బంది పెడతాంటే పట్టించుకోకుండా పిల్లలు
మూడు రోజులు కాదు, ముప్పై రోజులు కాదు, నువ్వు నన్ను అయితే చాలా ఇబ్బంది పెడతావు. చొక్కా మొత్తం చెప్పినావు.
చింపుతాంగ నాకు కోపం వచ్చిందనుకో.
వదులు లత, నువ్వు మూడు రోజుల నుంచి ఇదే జరుగుతుంది నీతో రాద్ధాంతము.
నువ్వు చెయ్యి ఇడుచు చెప్తా. నువ్వు మళ్ళా ఎవరితో అది నాకు చెప్పకుండా వాళ్ళ జాగ్రత్త అంటే నా అవసరం లేదా?
ఎవరితోనైతే నీకెందే, నీ అవసరం ఏముంది?
నువ్వు తీ, నువ్వు ఏం తెచ్చి చెప్తా. ఇట్లాంటి పనులు చేసేది నువ్వు పైకి ఎత్తుతాలా చెప్తా.
అమ్మా
ఇట్లాంటి ఇట్లాంటి పనులా, ఇట్లాంటి ఇట్లాంటి పనులా?
అమ్మా
ఇటు చూడు, పిల్లలు ఒక్క ఒక్క రోజున పిల్లల మీద ధ్యాస లేదా?
వద్దు లత, ఎక్కువ చేస్తానా లత?
పిల్లలు కావాలా, పిల్లలు కావాలా, పిల్లలు పుట్టినాక ఇట్లా నన్ను చేసేది?
అమ్మ జుట్టు జుట్టు వదిలే, అమ్మ జుట్టు జుట్టు వదిలే.
నేను నువ్వు చేతుంది
కొట్టొద్దని చెప్పు.
ఇంకా ఎందుకు ఎందుకు ఇంత
అమ్మ చల్ తెంగే పో, నీ పుట్టింటి పో, పో పో.
నేను ఎందుకు మొత్తం పుట్టింటి సానాయి సత్తా కానీ పుట్టింటి వరకు పోను నేను.
అమ్మ
నేనే తాంటిదాన్ని అనుకున్నాను.
నువ్వు ఎట్లాంటి దానివైనా కానీ ఏంది కొట్టుడేంది?
మళ్ళీ నువ్వు చేసేది ఏంది? పిల్లలను చూసుకోమంటాడా?
కొట్టొద్దు కొట్టొద్దు అంటే చూడు ఎట్లా కొడతానో చూడు, అంత రక్తాలు వెళ్తాయి. చల్ పో పో, నీ పుట్టింటి పో.
నేను పోను కాని పోను, ఏం చేసుకుంటావు చేసుకో.
ఆటగా దిగుకుంటా సారికి కొట్టొద్దు కొట్టొద్దు అంటే ఎక్కువ ఎక్కువ చేస్తానా?
నేనా ఎక్కువ చేస్తానేది నువ్వా?
నీకేంది? ఎవరితో మాట్లాడతా నీకేంది?
నాకు కాక ఇంకెవరుకుంటుంది?
అమ్మ సారికి కింద పడేసి కొట్టుడు తన్నుడు ఓవరాక్షన్ దింగుతావా?
నేను దెంగలే ఓవరాక్షన్, నువ్వు దెంగుతున్నావు.
అందరు ఆడలు నీ లెక్క ఉండరు ఇట్లా అతిశ ఆ అతిశాస్త్రం చేయరు.
అందరి మొగుళ్ళు నీ రకాలు ఉండరు.
నువ్వు కిందికి పో, పిల్లల
నేను ఎందుకు పోతా? నేను పోను. ఎందుకు పోతా? నేను పోను.
పిల్లల కాడికి పో నువ్వు.
నేను పోను.
నాతో ఏం పని నీకు?
నువ్వు దేంతో దేనికి మాట్లాడుతున్నావు దాంతో నాకు చెప్పు, ఏం అవసరం ఉందంట.
యువతితో మాట్లాడితే నీకేంది? మూడు రోజుల నుంచి రదర సాగిస్తానే ఉన్నావు.
నువ్వు చేస్తున్నావట అది ఎందుకు ఇంట్లో ఒక్కొక్కరికి గురించి చెప్పుకోకుండా నువ్వు ఎందుకు చేస్తున్నావు ఇట్లా?
ఎవరు నాకు ఇష్టం ఉంది నేను చేస్తాను, నీకు చెప్పాల్సిన అవసరం లేదు.
అట్లాంటప్పుడు నా నా అవసరం పిల్లల అవసరం లేదు కదా.
లేదు లేదు, వద్దు వద్దు.
లేదు, పిల్లలు కూడా వద్దు, వద్దు. పిల్లలు అంత ఇష్టం అంత ఇష్టపడి నువ్వు చేసుకున్నాక ఇప్పుడు పిల్లలు వద్దంటావా? నా పిల్లలు నా పిల్లలు అని నువ్వు చెప్పావా అని నువ్వు చెప్పావా? నాకు ఎంత కోపం వస్తుందంటే అంత కోపం వస్తుంది.
అమ్మ పుట్టిదివో, అమ్మ పుట్టిదివో,
యాడిగో పుట్టింటికి పోదనా, యాడిగో పుట్టింటికి పోదనా.
అమ్మ
ఎందుకు పొద్దాచులు అట్ట దొబ్బుతున్నావు? ఏమనుకుంటున్నావు నా గురించి నువ్వు? ఇదేం పట్టించుకోదులేని నీ ఇష్టం వచ్చిన సారం చేస్తున్నావా? నాకు ఎవరు లేరని.
పో పో, నీతో మాట్లాడను, నీ ముఖం చూడను. అంటే తోసేదే గుర్తుంది కానీ నీకు అన్ని అవే కనిపిస్తున్నాయి కానీ నువ్వు నన్ను కొట్టేటి ఏం కనిపిస్తలేవా?
మళ్ళా నువ్వు ఎందుకు చేస్తున్నావు అట్ట అని
నేను కొట్టకూడదు, నీ ఆరోగ్యం బాగాలేదని కొడతలేను, అర్థమవుతుందా? అందుకే
అటైతే నన్ను పిల్లల్ని ఏమైనా చేసి నీ ఇష్టం వచ్చిన సారం చేసుకోను.
అందుకనే తోస్తానా నేను. అది నువ్వు అతి చేసుకుంటా
తోసేది ఎందుకు? పైనుంచే దోసే, ఇంకా నీకు ఫీడ్ ఇరుకుతుంది కదా.
అతి చేసుకుంటా నువ్వేం చేస్తావు? కొడతానావు, ఎట్లా పడితే అట్లా కొడతానావు.
అంత బాధ వస్తుంది నాకు, కొత్తనా అంటున్నావు నువ్వు. తీ,
పో.
నేను పోను.
పోవాలంట యాటుకో. నేనెందుకు పోతా?
నువ్వు ఒకటి ఎవడు పోతాడే?
మీ ఆయన పోతాడు పో, నువ్వే నోరు మూసుకొని. మీ ఆయన పోతాడు పో, నువ్వే నోరు మూసుకొని. ఇంట్లోంచి దెంగయి, నీ ఇష్టం వచ్చిన ముండలతో తిరుక్కోపో పో.
అమ్మా నువ్వు అతి అతి చేయకు, అతి కూతలు మాట్లాడినావంటే చూడు.
నువ్వు ఇదో ఎందుకట దొబ్బుతున్నావు?
నువ్వు పగలగొట్టిన గాజొక్కలే ఇవన్నీ, మొత్తం నీ గాజులే అన్ని పగలగొట్టినావు, మొత్తం అన్ని అయ్యే ముక్కలు కదా. మళ్ళా అంటాను ఇంకా అంటాను ఇంకా నొప్పి తెలుస్తానే ఉంటది, నాకెన్ని గుచ్చినాయని.
నువ్వు చేసేది అట్టుంది.
ఆ
అది కాళ్ళకు గుచ్చుకునే బదులు గొంతుకే గుచ్చుకుంటారు, అటుకు పాన పోతావు నువ్వు.
పుచ్చుకుంటాయి పో, దెంగే ఇంట్లో వచ్చి దెంగే.
పొద్దు అసలు దొబ్బినావనుకో చూడుగా.
ఏదో నేను ప్రశాంతంగా పది నిమిషాలు ఉందామని పై ఇంట్లోకి వస్తే
మొన్నతోనా ప్రశాంతంగా ఉండేది, మొన్నతోనా ప్రశాంతంగా ఉండేది.
ఎవరితోటి ఉంటే నీకేమే?
ఎవరితో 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 కొట్టించుకోవద్దు నా చేతిలో.
కొడతానావు కదా, కొట్టించుకోవద్దు అంటున్నావు కదా మళ్ళా.
నీకంటే మాకన్నా నీకు అదే ఎక్కువైందంటావు.
నాకు అందరికంటే అదే ఎక్కువ.
మేము వద్దా?
వద్దు
పైన దెంగే మలపా, పైన దెంగే మలపా.
వద్దు, నాది ఇల్లు, నా
నీది నన్ను చేసుకున్నాక అది నాది, నా పిల్లలది.
నా వదులు
పా, నా అవసరం నేనా? నువ్వు ఎందుకు అడ్డ తప్పుతున్నావు? నా నా అవసరం నీకు లేనప్పుడు నీ అవసరం కూడా నాకు లేదు. పా
నువ్వు. అమ్మ పది నిమిషాలు
ఇంకోసారి ఆ ముండతో మాట్లాడినావు అనుకో చూడు ఏం చేస్తాను ఏం చేస్తాను. నువ్వు చెప్పు, అదే వద్దు నాకు చెప్పాలి ఇప్పుడు.
ఎవరైనా నీకు సంబంధం లేదు.
చెప్పు, అదే వద్దు, అదే వద్దు చెప్తావా చెప్పవా నువ్వు? అదే వద్దు, అదే వద్దు చెప్తావా చెప్పవా నువ్వు?
లత
నువ్వు చెయ్యి ఇడిచి చెప్తానా? చెయ్యి ఇడుచు.
చొక్కా ఇట్సు లత,
నువ్వు చెయ్యి ఇడితే నేను చొక్కా ఇడతాను. తీ,
చొక్కా ఇట్సు లత.
నువ్వు చెయ్యి ఇడుచు అన్నా.
కొట్టొద్దు కొట్టొద్దు.
మరి చెప్పు అంటే మాకన్నా నీకు అదే ఎక్కువైందంటావు
నీ నీకు నచ్చనప్పుడు నువ్వు వెళ్ళిపోవాలి లత, నీకు నచ్చనప్పుడు నువ్వు వెళ్ళిపోవాలి లత, నచ్చనప్పుడు వెళ్ళిపోవాలా.
అంటావు. మళ్ళా నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు? ఎవరితో అది నాకు చెప్పాలి.
ఆ నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
దాని ఊరికి పోయి మెట్టుతో కొట్టకుంటే అప్పుడు అడుగు.
నేను కూడా నిన్ను మెట్టుతో కొడతా,
అంటే ఆ ముండ ఆ ముండగా కావాల కానీ పిల్లల పిల్లలు అక్కర్లేదు.
అవసరం లేదు. దాని జోలికి పోయినా దాని ఊసుకు పోయినా దాని గురించి బయటికి తీసినా కానీ నేను చాలా సీరియస్గా ఉంటా చూడు, చెప్తానా.
బయటికి తీస్తా ఎందుకు తీరు?
ఆ ఆ
నాకే ఎవరు లేరు అనుకుంటున్నావా?
ఎవరున్నారే నీకెవరున్నారు? ఎవరున్నారే నీకెవరున్నారు?
చాలా మంది ఉన్నారు.
చాలా మంది ఉన్నారు. పో అడికే పో,
పోతాలే, నా పిల్లలను తీసుకొని పోతా.
పో.
ఇంకేనా పొద్దుగా నా పిల్ల పిల్లలు అన్నా కూడా నిన్ను చెప్పుకొని కొడతా.
వస్తే నన్ను అడుగు, వస్తే నన్ను అడుగు.
ఇంకా మొన్న చేత పడినాక ఎందుకు వస్తావు?
పో.
ఏటుకోవాలా చెప్పు, విడిచిపెట్టవా నన్ను? ఏటుకోవాలా చెప్పు, విడిచిపెట్టవా నన్ను? ఇదిగో ఏటుకోవాలా నువ్వు చేయొచ్చు.
జుట్టు వదులు, జుట్టు వదులు లత,
ఏటుకోవాలా ఏటుకోవాలా?
జుట్టు వదులు.
చేసేదంతా చేసుకుంటా నేను పోవాలంట యాటకు.
చొక్కా అంతా చింపి దెంగి నాటకాలు చేస్తాంది ఇంకా. పో నీ పుట్టింటికి పో.
నేను ఎందుకు పోతా? నేను పోను, నా ఇల్లు ఇది.
నీ లేంది నా పేరు మీద ఉంది ఇల్లు.
పేరు మీద ఉంటే సరిపోదు, పేరు మీద ఉన్న మంచి సక్రమంగా ఉండాలి.
ఆ నీకు అవసరం లేదు, అవసరం లేదన్నప్పుడు సైలెంట్ గా వెళ్ళిపోవాలా.
నేనెందుకు వెళ్ళిపోతా సైలెంట్ గా?
సైలెంట్ గా వెళ్ళిపోవాలా అంతే.
పిల్లలు అన్నప్పుడు లేదా సైలెంట్ గా?
అవసరం లేదు పో.
యాడికి పోతున్నావు నువ్వు?
ఓయ్.